Welcome to my channel. అందరికీ నమస్కారం అండి. మేము గోవాకులోని ఓల్డ్ గోవాలో చర్చికి వెళ్ళామండి. అక్కడ ఈ యొక్క ఆయన శవపేటిక యేసుప్రభు చర్చికి ఇక్కడ మేము చూసినప్పుడు ఆ చర్చిలో నాలుగు వందల సంవత్సరాల క్రిందట ఆ పాస్టర్ గారు పోర్చుగల్ నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ పాస్టర్గా ఉన్నారంటండి. ఆయన ఇక్కడ చనిపోయినప్పటికీ అక్కడ కూడా పోర్చుగల్ నుంచి ఇక్కడికి తీసుకొని వచ్చి ఆ శవపేటికలో ఆయనను పెట్టి ఇక్కడే పెట్టారంట. ఇప్పటికీ ఆ శవము అంతా ఎండిపోయి అట్లా ఉన్నా ఇప్పటికే ఆ శవంకి గోర్లు పెరుగుతాయంట, వెంట్రుకలు పెరుగుతాయని చెప్తా ఉంటే అందరం మేము వెళ్ళామండి అక్కడికి. కానీ అక్కడ కనిపిస్తుంది కదండి ఇప్పుడు అది అదేనండి, ఆ బాక్స్లో పైన బాక్స్లో పెట్టినారు. కానీ అప్పుడు మూడు సంవత్సరాలకు ఒకసారి ఏమో దించుతారంట అది కిందకి. మేము ఎప్పుడు కిందనే ఉంటుందేమోనని పోయినాము, కానీ కింద లేదంటండి. మూడు సంవత్సరాలకి ఎప్పుడో క్రిస్మస్ అప్పుడు ఎప్పుడో డిసెంబర్లో దించుతారంట. ఇంకా ఊరికే మేము చర్చి చూసుకొని అదిగో ఆ చర్చ ఆ బాక్స్లో అండి ఆ పాస్టర్ గారిని పెట్టిండేది అది. నమస్తే అండి. ఇలా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.